హాయ్ అందరికీ. మనం ఐఫోన్ కొనుక్కుంటే ముఖ్యంగా నీడ్ కంపల్సరీగా వేసుకోవాల్సిన ప్రోడక్ట్స్ అనేది కొన్ని కొన్ని ఉన్నాయి. అవేందో ఈ వీడియోలో చెప్తాం మనం, చూడండి. ఇంకొకటి ఏమవుతుందంటే ఐఫోన్ మీరు కొనుక్కుంటున్నారు కానీ బట్ వాటికి మెయింటెనెన్స్ అనేది ఖచ్చితంగా ఇవి కంపల్సరీగా అయితే యూజ్ చేయాలి. లేదంటే ఎలా అయిపోతుందంటే మొబైల్ చూశారు కదా, ఇది ఐఫోన్ థర్టీన్, ఇది పెయింట్లు వేసిపోయి డెంట్లు వేసిపోయింది చూసారా, డెంట్లు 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 డెంట్లుగా ఇలా చుక్కలు చుక్కలుగా ఉన్నాయి చూసారా, డాట్స్ డాట్స్గా. త్రీ సిక్స్టీ అనేది కంపల్సరీగా అయితే వేయించుకోవాలండి ఐఫోన్కి. ఐఫోన్ కొన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అయితే త్రీ సిక్స్టీ అయితే త్రీ సిక్స్టీ ప్రొటెక్షన్ అయితే వేయించుకోండి. ఎందుకంటే త్రీ సిక్స్టీ ప్రొటెక్షన్ అనేది వేయించుకోవాలందువల్ల ఇట్లాగా డెంట్ చుక్కలు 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 చుక్కలుగా అయితే వచ్చేస్తుంది. అందులోనూ మీ ఫోన్ రీసేల్ వాల్యూ కూడా తగ్గిపోతుంది. ఇలా త్రీ సిక్స్టీ ప్రొటెక్షన్ వచ్చేస్తుంది. మార్కెట్లో కూడా ఉంటాయి, మన స్టోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా త్రీ సిక్స్టీ ప్రొటెక్షన్ అయితే వేయించుకోండి. చూడండి త్రీ సిక్స్టీ ప్రొటెక్షను, ఈ నీటో బ్రాండు. ఇలా త్రీ సిక్స్టీ ప్రొటెక్షన్ అయితే వేయించుకోండి. అది వేయించుకోవడం వల్ల అయితే మీకు డెంట్లు అయితే రావు. అది వేయించుకోకపోతే మటుకు ఇలా డాట్లు డాట్లుగా చుక్కలు చుక్కలుగా అయితే వచ్చేస్తుంది, ఇలా పెయింట్ ఎగిరిపోయినట్టుగా ఇలా అయితే వచ్చేస్తుంది. అందులోనూ మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే మెష్, ఇది కింద స్పీకర్ మెష్ వస్తుంది. ఇక్కడ చూస్తారు కదా స్పీకర్ స్పీకర్ వీళ్ళకి ఏంటంటే డస్ట్ పార్టికల్స్ అనేది ఇక్కడ చేరిపోతుంది, వాయిస్ అనేది తగ్గిపోతుంది. అందువల్ల అయితే ఈ మెష్ కూడా అయితే ఐఫోన్కి కంపల్సరీగా అయితే వేయించుకోండి. ఈ మేబీ ఇది వచ్చి ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది. ఇది వచ్చి డిపెండ్ క్వాలిటీని బట్టి ఉంటుంది. నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. Ninety nine, two ninety nine, one ninety nine అలా ఒక్కో స్టోర్లో ఒక్కొక్కలాగా క్వాలిటీని బట్టి డిపెండ్ అయిన క్వాలిటీని బట్టి అయితే త్రీ సిక్స్టీ అయితే ఉంటుంది. అవి కంపల్సరీగా వేయించుకోండి. అందులోనూ ఇవి వస్తాయి, ఇవి నార్మల్ లెన్స్. ఇవి ఇవి వేసుకుంటే ఏమవుతుందంటే కెమెరా క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్పరెంట్ మంచి క్వాలిటీ ఉన్న గ్లాస్తో బ్యాక్ కెమెరా అనేది ఓపెన్ అయితే మనకి ట్రాన్స్పరెంట్గా అవతల సైడ్కి కనిపించేదానికి నీట్గా కనిపిస్తుంది. ఇవి గ్లాస్ క్వాలిటీ తక్కువ కాబట్టి కెమెరా క్వాలిటీ కూడా డల్ అయిపోతుంది. అందువల్ల క్వాలిటీ గ్లాసే యూజ్ చేసుకోండి, లెన్స్ అనేది యూజ్ చేసుకోండి. ఇలా స్పైజన్ కానీ ఇలాంటివి అయితే యూజ్ చేసుకోండి, బాగుంటుంది. లేదంటే లెన్స్ లేకుండానే యూజ్ చేసుకోండి, ఎందుకంటే కెమెరా క్వాలిటీ అయితే తగ్గిపోతుంది లెన్స్ వేస్తే. కొద్దిగా క్వాలిటీ గ్లాస్ వేసుకున్నామంటే ట్రాన్స్పరెంట్ కొద్దిగా అవుట్పుట్ అనేది ఇస్తుంది. ఇదండి ఈ స్పైజన్ లెన్స్. ఇవి ఇవైనా కంపల్సరీగా అయితే ఈ లెన్స్ కూడా అయితే వేయించుకోండి. అంతేకాదు మళ్ళీ మంచి బ్యాక్ కేస్ అనేది, మంచి బ్యాక్ పౌచ్ అనేది వేయించుకోండి. వేయించుకునేటప్పుడు తీసుకోండి లీటో బ్రాండ్స్ కానీ కొద్దిగా బ్రాండింగ్గా క్వాలిటీ బాగున్నట్టే తీసుకోండి. నార్మల్లీ కాకుండా వంద రెండు వందలు వేయించుకున్నారంటే బ్లూ షేడ్ వచ్చేస్తుంది, బ్లూ షేడ్ అయితే రెడ్ షేడ్ అయిపోయి అలా అయిపోతుంది. ఈ క్వాలిటీవి లీటో బ్రాండ్స్ వస్తాయి, ఇలాంటివి వేయించుకోండి. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఆ రేంజ్లో ఉంటుంది. మంచి స్టోర్స్లో మంచి స్టోర్స్లో ప్రీమియం స్టోర్స్లో కూడా ఉంటాయి మన స్టోర్. చూడండి ఇది వచ్చి ఫెరారీ కేసు, ఇది ఇలాంటివి యూస్ చేయండి. రెండోది స్పైజన్ గ్లాస్ కూడా వస్తుంది. మంచి గ్లాసెస్ వేసుకోండి. నార్మల్వి మార్కెట్లో వందకి నూట యాభై దొరుకుతాయని చెప్పి అవి వేయించుకున్నారంటే దాని వాల్యూ అనేది అంతవరకే ఉంటుంది ఆ టెంపర్ గ్లాస్కి. రెండో ప్రొటెక్షన్ అంత ఇదిగా ఉండదు. కొద్దిగా క్వాలిటీ టెంపర్ గ్లాస్ అయితే వేయించుకోండి, అవి బాగుంటుంది ఐఫోన్కి. ఎంత ఎంత అమౌంట్ పెట్టి పర్చేస్ చేసినప్పుడు దాని తగ్గ క్వాలిటీ అనేది వేయించుకోవాలా. ఇవి కూడా బాగుంటుంది. ఎక్స్మాట్లో మ్యాజిక్ గ్లాస్ ఇది కూడా బాగుంటుంది.
ఈ మోడల్ కూడా వేయించుకోవచ్చు, ఇదైనా వేయించుకోండి, స్పైజింగ్ గ్లాస్ అయినా వేయించుకోండి. కొద్దిగా ప్రీమియంగా ఉన్న గ్లాసెస్ వేయించు యూజ్ చేయండి, మీకు టచ్ ఫీల్ కానీ ఇవన్నీ బాగుంటాయి. చూసారు కదా, స్పైజన్లో స్పైజింగ్ గ్లాస్ ఇది ప్రైవసీ. కొంచెం క్వాలిటీ ప్రీమియంగా ఉన్నట్టు వాడండి, నార్మల్ అనేది వేయించుకోకుండా కొద్దిగా ప్రీమియం క్వాలిటీ కంపల్సరీగా అయితే నీడ్ అండి. త్రీ సిక్స్టీ అయితే ఖచ్చితంగా వేయించుకోండి. మొబైల్ కొన్న వెంటనే త్రీ సిక్స్టీ అనేది ఏం చేసుకోండి. పౌచ్ చేసినందువల్ల అయితే పౌచ్ సైడ్లంతా డస్ట్ పార్టికల్ చేరి ఎక్కువగా ఇలా డెంట్ అనేది వస్తుంది. ఆ త్రీ సిక్స్టీ అనేది ఉంటే అలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండదు. రేపు మీరు మొబైల్ రీసేల్ వాల్యూ కూడా మనకి ఎక్కువగానే ఉంటుంది. ఇలా ఉంటే కొంచెం తగ్గిపోతుంది రీసేల్ వాల్యూ. మీరు అమ్మాలన్నా కానీ పెద్దగా తీసుకోరు, ఎక్కువ అమౌంట్ అనేది పే చేయరు. మీరు అమ్మాలన్నా కానీ Exchange చేయాలన్నా కానీ. అదే మొబైల్ డివైస్ నీట్గా ఉంది అనుకోండి, మీ మొబైల్కి మంచి వాల్యూ ఉంటుంది. రెండో మీ మొబైల్ కూడా నీట్గా కండిషన్లో ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూసారు కదా, ఈ రోజు అయితే ఐఫోన్ గురించి అయితే అప్డేట్ ఇచ్చేసాను. ఇలాగే కంపల్సరీ నీడ్ అనేది ఇవన్నీ యూజ్ చేసుకోండి. ఇవి లీటో బ్రాండు, ఈ లెన్స్ కూడా అయితే చాలా బాగుంటాయి. లీటో బ్రాండు క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఇవి కూడా మార్కెట్లో ఉంటున్నాయి, ఇవి కూడా అయినా వేయించుకోండి, క్వాలిటీ బాగుంటాయి. ఇవి నార్మల్వి, మీ ఇష్టం, డిపెండ్. హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా ఒక్కొక్క అలా తీసుకుంటారు. ఇవి వేయించుకుంటే వేయించుకోవచ్చు, లేదంటే లేదు, మీ ఇష్టం. AKHIL MOBILES GUDUR, మనది వచ్చి tower clock centre, old bus stop, పోలంకి opposite వస్తుంది. అడ్రస్ చాలామంది నన్ను అడుగుతున్నారు. మంది మంది వచ్చి నెల్లూరు డిస్టిక్ గూడూరు అండి. ఎందుకంటే నెల్లూరు నుంచి తిరుపతి డిస్టిక్ కన్వర్ట్ అయింది, బట్ మన నెల్లూరు డిస్టిక్ అనే చెప్తున్నాము. యాక్చువల్ నెల్లూరు డిస్టిక్ నుంచి అయితే ముప్పై కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి డిస్టిక్ అయితే తిరుపతి నుంచి అయితే దగ్గర దగ్గర హండ్రెడ్ కిలోమీటర్ వస్తుంది కాబట్టి మన నెల్లూరు డిస్టిక్ అనే చెప్తాము. మీరు ఆన్లైన్ డెలివరీ కూడా మన స్టోర్లో అయితే అవైలబుల్గా ఉంది. మీరు ఏదైనా ఆన్లైన్ డెలివరీ చేసుకోవాలనుకున్నప్పుడు మొబైల్స్ కానీ ఎనీ ప్రోడక్ట్ మన డిస్క్రిప్షన్లో కింద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కైనా సరే ఒకసారి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకో. ప్రీపెయిడ్ డెలివరీ ఉంటుంది. అయితే ఒకసారి ఆన్లైన్ డెలివరీ చేసుకోవాలన్నప్పుడు కంపల్సరీగా అయితే ఒకసారి video call hundred hundred percent అయితే వీడియో కాల్ చూసుకోండి. ఎందుకంటే ఆన్లైన్ మోసాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు. ఈ మధ్య ప్రతిదీ బిజినెస్ అంతా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి ఆన్లైన్ మోసాలు కూడా దాని తగ్గట్టుగానే ఎక్కువగా అయిపోయినాయి. ఒకసారి మీరు ఏదైనా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవాలన్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఎవరికైనా పెట్టుకోవాలన్నప్పుడు ఒకసారి వీడియో కాల్ చేసుకొని స్టోర్ చూసుకొని ఒకసారి మన స్టోర్ కూడా చూసుకోండి. ఇలా ఉంటుంది మన స్టోరు. ఒకసారి చూపించమని చెప్పండి వీడియో కాల్ చేసినప్పుడు. ఒకసారి సార్ మీ స్టోర్ లొకేషన్ చూపించి మీ స్టోర్ ఒకసారి చూపించండి అని చెప్పి అడగండి. స్టోర్ చూపించమని అడగండి. ఒకటికి మీరు రెండు మూడు ఐటమ్స్ అడగండి, ఆ రెండు మూడు ఐటమ్స్ చూపించమని చెప్పండి వీడియో కాల్లో. అప్పుడు ఆన్లైన్ ఆర్డర్ అనేది పెట్టుకోండి, అప్పుడు దాకా పెట్టుకోవద్దు. అమౌంట్ కూడా ఎవరికి వేయద్దు, వేసి మోసపోకండి. మనది వచ్చి AKHIL MOBILES GUDUR. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. AKHIL MOBILES GUDUR.